Welcome to everyone M M news Adilabad. నా పేరు లావణ్య. adilabad జిల్లా జైనథ్ మండలం నరసింహస్వామి ఆలయంలో ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. కావున భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. M M news Adilabad.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రతి శుక్రవారము ఇక్కడ భోజనం గురించి చేసింది ఈ మర్రి గంగన్న కాబట్టి ఆయన ఈశాన మా అందరికీ సేవ కార్యక్రమం దొరికింది. అతనికి ధన్యవాదాలు. ప్రతి శుక్రవారము లక్ష్మీనారాయణ స్వామి మందిరికి వచ్చిన వాళ్ళు కానీ, దూరం దూరం నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఎవరైనా కానీ అన్నదానంకు ఎవరికి కలిగిన కాడికి వాళ్ళు ఇస్తున్నారు. దాని గురించే మేము భోజనము ఇక్కడ ఉచిత భోజనాన్ని నడిపిస్తున్నాము, సేవలు చేస్తున్నాము.
మేము సేవ చేసుడే, మనకు చేసలేదు అన్నట్టు
ఎక్కడో తిరుపతి పోయి సేవకు ఎక్కడనో ఎక్కడనో సేవకు పోతున్నారు. మాకు అక్కడ దొరకలేదు కాబట్టి ఇక్కడనే మా ఊళ్ళో మా జైనథ్ గ్రామంలో లక్ష్మీనారాయణ స్వామి మందిర్ కాడ మాకు దొరికింది.
చేస్తారు.
మాకు సంతోషంగా చేద్దామని చేసి
వెళ్ళిపోతున్నాం.
జై శ్రీమన్నారాయణ.
మీకు ఇయ్యని రోజు ఎట్లా చేస్తారు? ఎవరు అందరిని రోజు ఎట్లా?
ఇయ్యని రోజు మా గ్రూప్ వాళ్ళందరం కలిసి మాకు తోచిన కాడికి ఎంతనో ఒక కట్టనైతే సరిపోయేంత మందికి మేమందరం కలిసి పెడుతున్నాము.
మంచికి ఐదు వందలు మంచికి ఎంతనో తీసుకొని చేస్తాం, అర్జెంట్ చేసుకుంటాం ఇక.
జై శ్రీమన్నారాయణ. ఇక్కడ జైన జైనథ్ గ్రామం, adilabad జిల్లా జైనథ్ మండలంలో కొలువైనటువంటి శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రతి శుక్రవారం రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. విరాళాలు ఇచ్చేవారు ఎవరైనా ఈ దేవాలయం దగ్గర సంప్రదించి విరాళాలు ఇవ్వగలని కోరుతున్నాము. అదేవిధంగా ఇక్కడ అమ్మ స్వాములు కానీ అందరు కానీ ప్రతి ఒక్కరూ సేవా సేవా అంటే సేవ ద్వారానే ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ప్రతి ఒక్కరూ ఇక్కడికి అంటే వివిధ అంటే మహారాష్ట్ర నుండి కానీ, adilabad జిల్లా నుంచి కానీ, ఇతర ప్రాంతాల నుంచి కానీ ఎందరో భక్తులు ఇక్కడికి వచ్చి అన్నదానాన్ని స్వీకరిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ ఇక్కడికి ప్రతి శుక్రవారం రోజు భోజనానికి తప్పక రాగలరు.
నారాయణ. ఇక్కడ జైనథ్ గ్రామంలో మరి లక్ష్మీనారాయణ స్వామి ఆలయంలో ప్రతి శుక్రవారము అభిషేకం సందర్భంగా స్వామివారి యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. మరి ఇక్కడ సేవ చేసే భక్తులు అందరూ ఉచితంగా స్వామివారి సన్నిధిలో తిరుపతిలో చేస్తున్నటువంటి సేవను గుర్తించి మరీ ఎక్కువ భావంతో అమ్మ స్వాములందరూ సేవ చేస్తున్నారు. స్వామివారి సన్నిధానంలో శుక్రవారం ప్రొద్దున ఒక్క పొద్దులతో వచ్చి మరి ఎనిమిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు సేవా కార్యక్రమంలో నిమగ్నమై సేవ చేస్తున్నారు. మరి అన్నదానానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే స్వామివారి యొక్క ఫోన్ నంబర్ ద్వారా కానీ లేకపోతే ఇక్కడ ఎవరినో గుర్తు తెలుసుకొని విరాళాలు ఇవ్వాలని కోరుతున్నాము. జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.